మీ పేరు సార్?
ఉపేందర్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
పాతిని షాప్ మాది.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి పాలన అంటే అవతల బడ్జెట్ లేదు, ఆయన ఏం చేయాలో ఏం చేయక అటు ఇటు చాలా ఇబ్బంది పడుతున్నాడు. మంత్రులు మంత్రులు, ఎమ్మెల్యేలకు ఉంది. ఆయన ఏం చేయాలన్నా ఆయన మాట వినేటట్టు లేరు. ఒక సంవత్సరం అయితే మాత్రం వాళ్ళు ఒక క్రమశిక్షణతో ప్రజలు చేసేయని చేస్తారు. హామీలు అయితే ఏమి ఇవ్వలేదు ఇంతవరకు. వాళ్ళు హామీ ఇచ్చారు కానీ ఏం చేయలేకపోయారు. రేషన్ కార్డు, కనీసం రేషన్ కార్డు ఇచ్చినా కానీ ప్రజలు చాలా విముక్తులు అవుతారు. ఎందుకంటే ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు 20 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి రేషన్ కార్డు లేవు. అది ఒక రేషన్ కార్డు చేసినా కానీ ఆయన ఒక చిరస్థాయిగా నిలిపోతాడు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన, కేసీఆర్ కూడా చేసిండు, ఆయన తగ్గట్టు ఆయన డెవలప్మెంట్ చేసిండు, అప్పు చేసిండు, సప్పు చేసిండు, చేసిండు. ఇప్పుడు అప్పు చేస్తాను కూడా లేదు కాడ, వాళ్ళ విధానం అప్పు చేస్తాను కూడా లేదు కాబట్టి రాష్ట్రంలో. ఆయన కూడా రేషన్ కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది పెట్టిండు. ఇంతవరకు లేదు. Telangana వచ్చి ఏం లాభం? Ration card, Telangana ration card లేకుండా అయిపోయింది.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
మహేష్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
Bike mechanic.
Revanth Reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నాకైతే అంత సాటిస్ఫై లేదు. ఈ ఫ్రీ స్కీమ్లు అనేవి వేస్ట్, ఎందుకు పెట్టారు మరి? పాలన అయితే అంతకైతే నచ్చట్లే నాకైతే.
గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ అప్పటికంతే ఉంది, అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఘోరంగా అనిపిస్తుంది. కొద్దిగా అప్పుడే బెటర్ అనిపించింది. టైం ఉన్నదిలే కానీ ఏమైనా మార్పు ఉంటే చెప్పలేము కానీ.
నమస్తే.
మీ పేరు సార్?
నాగరాజు.
ఏం చేస్తుంటారు సార్?
సుధాకర్ బుజ్జులో రిప్రజెంటర్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
70% బాగుంది, 30% బాగాలేదు. ఏ విధంగా అనేది కొన్ని చోట్లల్లో పేద ప్రజల కాడ కొన్ని ఇల్లులు మొన్న జరిగిన విషయాలల్లో కొన్ని సిటీలల్లో వాళ్ళ తెలుసుకోకుండా వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళ పర్మిషన్స్ వచ్చినాయి. పర్మిషన్ లేకుండా కబ్జా చేసిన కట్టుకునే కావాయి.
నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు జానీ పాషా మొహమ్మద్.
ఏం చేస్తుంటారు సార్?
బిజినెస్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పటి వరకు గత ప్రభుత్వంలోది చూసుకుంటే ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ పాలన అయితే చాలా బాగున్నది ఇప్పుడు. మెరుగు. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏమి ఇవ్వలేదు కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు ఇవ్వడం చాలా వరకు చదివిన వాళ్ళంతా నిరుద్యోగులాగా చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి వేచి చూసిండ్రు. ఇప్పటి వరకు ఏ జాబ్ లేదు. ఇప్పటి వరకు జాబ్లు వచ్చిన వాళ్ళు చాలామంది హర్షణీయం చేస్తున్నారు కదా, వ్యక్తం చేస్తున్నారు కదా. వాళ్ళంతా బాగుంటే రైతు కూడా, అందులోటి రైతులకు కూడా చాలా వరకు రైతు రుణమాఫీ అయినా సరే, రైతు బంధు అయినా సరే ప్రతి ఒక్కటి చాలా బాగా చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పాలన చాలా వరకు బెటర్ then ఉన్నది.
మీ పేరు సార్?
నా పేరు జగదీశ్వరరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాను.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మామూలుగా ఉంది, పర్వాలేదు.
ఏ విధంగా?
మీరు అలా టీవీలో పెడతారు బాబు, మళ్ళా తలకాయ నొప్పి అవుతుంది.
అట్లే లేదు, మీ అభిప్రాయం చెప్ప.
మాకైతే నచ్చలే, మేము రైతుం కాబట్టి మాకు పెద్దగా నచ్చలే.
ఏ విధంగా సార్?
మాకు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ రాలేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
బ్రహ్మాండంగా ఉంది, రైతులకు మంచిగా చూసుకున్నాడు, రుణమాఫీ మంచిగా జరిగింది. రుణమాఫీ అంటే కొందరు జరిగింది, ఇక లిమిట్ పెట్టిండు కదా, తర్వాత జరుగునేమో కానీ వ్యవసాయ పరంగా అయితే ధాన్యం గిట్ల మంచిగా పండింది.